హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే bellam appalu ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చేసి చూపించబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటాయండి, చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించేటప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ప్రసాదంగా కూడా ఈ బెల్లం అప్పాలని తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఈ appalu బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇది ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఒక బౌల్ని తీసుకున్నాను. ఇందులోనే ఒక కప్పు వరకు బియ్య పిండిని తీసుకున్నాను, పొడి బియ్య పిండినండి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మీరు గోధుమ పిండి బదులుగా మీకు ఇష్టమైతే మైదా పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. గోధుమ పిండి అయితే హెల్త్కి చాలా మంచిది కాబట్టి నేను ఇక్కడ గోధుమ పిండిని యూజ్ చేసుకుంటున్నాను. ఇందులోనే మనం ఏ కప్పుతో అయితే బియ్య పిండి గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ వరకు బొంబాయి రవ్వను తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇలాగా అన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టి ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోని ఏ కప్పుతో అయితే మనం బియ్య పిండి గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో మనం బెల్లం తీసుకోవాలి. బెల్లం ఇక్కడ రెండు కప్పుల వరకు తీసుకుంటున్నాను, కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం బియ్య పిండి గోధుమ పిండి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో సమానంగా వాటర్ని కూడా తీసుకోవాలి. అంటే పిండి రవ్వ కలిపి రెండున్నర కప్పులు అయింది కదా, వాటర్ కూడా రెండున్నర కప్పుల వరకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం పూర్తిగా కరిగే వరకు కరిగించుకోవాలి. బెల్లంని పాకం పట్టాల్సిన పని లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. మళ్ళీ స్టవ్ పైన ఇదే ప్యాన్ని వాష్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇందులోనే ఫిల్టర్ చేసుకున్న బెల్లం వాటర్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం వాటర్ని పూర్తిగా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బెల్లం వాటర్ చక్కగా మరిగే వరకు వెయిట్ చేయాలి. పాకం పట్టాల్సిన పని లేదండి, జస్ట్ బాయిలింగ్ కోసం సరిపోతుంది. ఇప్పుడు ఇందులోని రుచికి కోసం కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే నాలుగు యాలకుల్ని పౌడర్ చేసుకుని వేసుకుంటున్నాను. యాలకులను వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడైతే వాటర్ బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. వాటర్ బాయిలింగ్ వస్తుంది కదా, ఇప్పుడు ఇందులోనే ముందుగా కలిపి పెట్టి ఉంచుకున్న పిండిని వేసుకోవాలి. పిండిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకోకూడదు, పిండి పూర్తిగా వేసుకున్న తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఉండలు కట్టకుండా పిండి కంటిన్యూస్గా తిప్పుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న వాటర్ అయితే పిండికి కరెక్ట్గా సరిపోతుందండి. మనం ఎక్స్ట్రా వాటర్ని యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా పిండి మొత్తాన్ని యాడ్ చేసేసి ఇప్పుడు ఈ బెల్లం వాటర్లోనే పిండిని చక్కగా ఉడికించుకునేలాగా కలుపుకోవాలన్నమాట. ఈ బెల్లం వాటర్ అంతా కూడా ఈ పిండికి బాగా పట్టి కాస్త సాఫ్ట్గా ముద్దగా అయ్యే వరకు మనం కలుపుకోవాలి. పిండి కాస్త దగ్గర పడే వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారా, నేను తీసుకున్న వాటర్కి పిండి కరెక్ట్గా సరిపోయింది. ఇలాగంతా చక్కగా కలుపుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు కడాయిని స్టవ్ పై నుంచి పక్క దించేసి, పిండి వేడిగా ఉంటుంది కాబట్టి కలుపుకోవడానికి వీలుగా ఉండదు, అందుకనే ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత పిండి కలుపుకోవాలి. అందుకని దీనిపైన మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు వెయిట్ చేయాలి. పిండి కాస్త చల్లారిన తర్వాత చేతితో చక్కగా కలుపుతూ పిండిని ముద్దగా తయారు చేసుకోవాలి. చపాతీ పిండిలాగా చాలా సాఫ్ట్గా ఉంటే appalu అనేవి చాలా చక్కగా కుదురుతాయి అన్నమాట. ఇప్పుడు కలుపుకోవడానికి ముందుగా ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసి పిండిని కలిపేటప్పుడు చేతికి అంటుకోకుండా ఉండటానికి కొంచెం చేతికి నెయ్యిని రాసుకొని పిండిని అంతా కూడా చక్కగా కలుపుకోవాలన్నమాట. పిండి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటామో మనం చేసే appalu అంత సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయండి. ఎక్కడా పగులు అనేవి లేకుండా విరిగిపోకుండా చాలా చక్కగా వస్తాయి. పిండిని చపాతీ పిండిలాగా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. మనకి కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్ళని యాడ్ చేసుకోవచ్చు. పిండిని ఇలాగా పిసుకుతూ కలుపుకున్నామంటే appalu పగిలిపోకుండా చక్కగా వస్తాయన్నమాట. అందుకనే ఇలాగా వీలైనంత సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలాగంతా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేతికి కొంచెం నెయ్యిని రాసుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని రౌండ్ బాల్స్ తయారు చేసుకోవాలి. మనం గులాబ్ జాములకి ఎలాగైతే పగులు రాకుండా ఉండలు చుట్టుకుంటామో అదేవిధంగా పగులు లేకుండా చక్కగా సాఫ్ట్గా ఉండలు చుట్టుకోవాలన్నమాట. ఇలా చక్కగా రౌండ్ బాల్లో చుట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ప్రెస్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇలా ఒత్తుకోవాలన్నమాట. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మళ్ళీ కొంచెం చేతికి పిండిని తీసుకొని ఇలా రౌండ్ బాల్స్లో చేసుకొని ఇలాగ అప్పాలాగా ఒత్తుకోవాలి. మనం మొదట ఎన్ని వేసుకుంటున్నామో బాండీలో అన్నీ తయారు చేసుకొని పెట్టుకోవచ్చు, లేదంటే అన్నీ ఒకేసారి తయారు చేసుకొని పిండి ఆరిపోకుండా ఉండటానికి దానిపైన ఏదైనా క్లాత్ కానీ ప్లేట్ కానీ కవర్ చేసి పెట్టుకోవచ్చు. నేనైతే ఒక ఆరు appalu వేసుకోవాలనుకుంటున్నాను, అందుకనే ఆరుని తయారు చేసుకొని మిగిలిన పిండి పైన మూత పెట్టుకుంటున్నాను ఆరిపోకుండా ఉండడానికి. కానీ ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం పిండి వేసి మరి ఇందులో చెక్ చేసుకున్నాను. నూనె అయితే చక్కగా మరిగిపోయింది. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం ముందుగా తయారు చేసుకున్న ఈ అప్పాలని వేసుకోవాలి. మనం బాండికి ఎన్ని సరిపోతాయి అన్ని వేసుకుంటే చక్కగా వేగటానికి వీలుగా ఉంటుందన్నమాట. లేదంటే ఒక్కొక్కటి వేసి కూడా మనం వేయించుకోవచ్చు. ఇవి వేయగానే రంగు వచ్చేస్తాయి అన్నమాట. అందుకనే నూనెలో వేసిన వెంటనే తిప్పేయకుండా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత అటు ఇటు తిప్పుతూ అంత ఈవెన్గా వేగేలాగా వేయించుకోవాలి. వేగానే రంగు వచ్చేస్తాయి కాబట్టి చూసుకొని వేయించుకోవాలి. మరీ డార్క్ కలర్ వచ్చే వరకు వేయించుకోకూడదు. కొంచెం లైట్ కలర్ రాగానే ఆయిల్ నుంచి తీసుకున్నామంటే చూడటానికి కలర్ బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. అప్పాలని మరీ డార్క్ కలర్ వచ్చే వరకు వేయించుకోకూడదు. ఆయిల్ నుంచి తీసిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం కలర్ మారుతుందన్నమాట. అందుకని ఆయిల్ నుంచి తీయగానే ఒక జాలి గరిటె పైన పెట్టుకొని ఇలా ప్రెస్ చేసామంటే ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే రిమూవ్ అయిపోతుంది. ఇలాగ అన్నిటినీ కూడా మనం ఆయిల్ నుంచి తీసి ఎక్సెస్ ఆయిల్ అనేది స్క్వీజ్ చేసేసి ఇలాగ అన్నిటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారా, కలర్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా ఉంటే మనకి appalu చూడటానికి బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలాగే అన్నిటిని కూడా రెడీ చేసుకోవాలి. మీరు నాలుగైదు ఒకేసారి వేసుకొని వేయించుకోలేకపోతే ఒక్కొక్కటి కూడా వేసి వేయించుకోవచ్చు. అయితే వేయగానే కలర్ వస్తుంది, అందుకని చూసుకొని వేయించుకోవాలి. వీటిని వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది హైలోనే ఉండాలండి. Medium to high flame adjust చేసుకుంటూ అప్పాలను వేయించుకోవాలి. వీటిని సిమ్లో పెట్టి వేయించామంటే అప్పాల పైన చిన్న చిన్న పగుళ్ళు అంటే వస్తాయన్నమాట. అందుకనే పగిలిపోకుండా ఉండడానికనే హై ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. హై టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ అప్పాలన్నింటినీ కూడా వేయించుకోవాలి. చేసుకోవడం చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించేటప్పుడు ఇలాంటివి తయారు చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. వీటిని నాలుగు రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. చూసారా, appalu పొంగుతూ వస్తున్నాయి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. పిండినైతే నేను చూపించిన విధంగా కలుపుకోండి, చాలా చక్కగా వస్తాయన్నమాట. ఇలాగే ఎన్ని కావాలంటే అన్ని అప్పాలని ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. వీటిని నాలుగు రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు అండి, పాడైపోవు, చాలా టేస్టీగా ఉంటాయి. చూడటానికి అరిసెల్లాగా ఉన్నాయి కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఇలా తయారు చేసుకున్న ఈ బెల్లం అప్పాలని చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నామంటే నాలుగు రోజుల వరకు పాడైపోకుండా ఉంటాయి. ఈ బెల్లం అప్పాలు చాలా హెల్తీ అండి. మనం ఇందులో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. అందుకని మనం ఎప్పుడైనా స్వీట్ చేసుకోవాలనుకుంటే ఇలా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ అప్పాలని పూజలప్పుడు కానీ పండగలప్పుడు కానీ నైవేద్యంగా తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. చూసారు కదా, నేను తయారు చేసిన హెల్తీ అండ్ టేస్టీ బెల్లం అప్పాలు. మీరు కూడా నేను చూపించిన విధంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.